నమస్తే అండి. మనం ఈరోజు వచ్చేసి తెలుగు వ్యాకరణంలోని తెలుగు వ్యాకరణంలోని వచనములు అనే ఒక చిన్న టాపిక్ గురించి చెప్పుకుందాం. ఓకేనా? వచనములు అనేది చిన్న టాపిక్, కానీ చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఫస్ట్ వన్ వచనములు. వచనములు ఇది చాలా యూజ్ఫుల్ టాపిక్ అండి. వచనములు వచనములు అంటే ఏంటి? వచనములు అంటే మనకు సంఖ్యలను గూర్చి గురించి తెలియజేసేవే వచనములు. సంఖ్యలను గూర్చి తెలియజేసేవే వచనములు. నిర్వచనం రాసుకుందాం. సంఖ్యలను గురించి సంఖ్యలను గురించి తెలియజేయునవి వచనములు. సంఖ్యలను గురించి తెలియ సంఖ్యలను గురించి తెలియజేయునవి వచనములు. వచనములు మామూలు సంస్కృతంలో అయితే మనకు మూడు వచనాలుగా చెప్పుకుంటాం. కానీ తెలుగులో మనం ఏక బహువచనాలు మాత్రమే నేర్చుకుంటాం. కానీ ఏదైనా కాంపిటేటివ్ ఫీల్డ్లో అయితే ద్వి రెండో వచనం, ద్వివచనం కూడా మనకు ఎగ్జామ్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉంటుంది. ఏకవచనం, ద్వివచనం, బహువచనం. ఏకవచనం అంటే అందులోనే ఉంది. ఏకవచనం అంటే ఏంటి? ఫస్ట్ ఏకవచనం అంటే ఏంటి? ఏకవచనం గురించి నేర్చుకుందాం. ఏకవచనం ఏకవచనము ఏకవచనము అంటే ఏంటి? ఒక వస్తువు గురించి కానీ లేదా ఒక వ్యక్తి గురించి కానీ తెలియజేసేది ఏకవచనం. ఒక వస్తువు గురించి కానీ లేదా ఒక వ్యక్తి గురించి తెలియజేసేదే ఏకవచనం. ఒక వస్తువు గురించి కానీ, మనం ఇందాక చెప్పుకున్నాం సంఖ్యను గురించి తెలియజేసేదే వచనములు. కాబట్టి ఇక్కడ ఏకవచనం అన్నప్పుడు ఏక అంటే ఒకటి, ఒక వస్తువు గురించి కానీ ఒక వ్యక్తి గురించి కానీ వ్యక్తి గురించి కానీ తెలియజేయునది తెలియజేయునవి ఏకవచనాలు. ఏకవచనము అంటే మనం ఇంగ్లీష్లో అయితే సింగులర్ ప్లూరల్ అని చెప్పుకుంటాం కదా, సింగులర్ ప్లూ ప్లూరల్ అని చెప్పుకునే వాక్యాలే ఏకవచనం బహువచనం అని. ఓకేనా? ఇప్పుడు మనం ఏకవచనానికి ఉదాహరణలు ఏంటో చూద్దాం. ఏకవచనానికి ఉదాహరణ ఉదాహరణ నది, పుస్తకము పుస్తకము వాహనము. ఇలా ఒక్కదాని గురించి తెలియజేసేదాన్ని ఏకవచనము అని అంటాం. ఇప్పుడు బహువ ద్వివచనం అంటే ఏంటో చూద్దాం. ద్వివచనం ద్వివచనము ద్వివచనము ద్వివచనం అంటే ఏంటి? ద్వి అంటే రెండు అని అర్థం. ద్వి ఏక అంటే ఒకటి అని అర్థము, ద్వి అంటే రెండు అని అర్థం. ద్వి రెండు వస్తువుల గురించి కానీ ఇద్దరి వ్యక్తుల గురించి కానీ ఇద్దరు వ్యక్తుల గురించి కానీ రెండు వస్తువుల గురించి కానీ తెలియజేసేదాన్ని ఏమంటాం? ద్వివచనము అని అంటాం. రెండు వస్తువుల గురించి కానీ రెండు వస్తువుల గురించి లేదా గూర్చి కానీ కామ ఇద్దరి ఇద్దరు వ్యక్తులను గురించి కానీ వ్యక్తులను గురించి కానీ తెలియచేసే వచనాలను ద్వివచనాలు అని అంటారు. రెండు వస్తువుల గురించి కానీ ఇద్దరు వ్యక్తుల గురించి కానీ తెలియజేసే వాటిని తెలియజేయు తెలియజేయు వాటిని ద్వివచనాలు అని అంటారు.
ద్వివచనాలు అంటారు. జాగ్రత్తగా గమనించండి, చాలా ఈజీ టాపిక్ ఇది. సంఖ్యలను గురించి తెలియజేయనవి వచనాలు, సంఖ్యలను గురించి తెలియజేయునవి వచనాలు, వచనములు. అందులో వచ్చేసి వచనములు వచ్చేసి మూడు భాగాలు, మూడు భాగాలు, మూడు భాగాలుగా విభజించారు. అందులో ఫస్ట్ వచ్చేసి ఏకవచనం. ఒక వస్తువును గురించి కానీ ఒక వ్యక్తి గురించి కానీ తెలియజేయనవే ఏకవచనాలు. ఏకవచనం అంటే ఒక్క ఒక్కటే సి అందులో బహువచనాలు కానీ ద్వివచనాలు కానీ ఉండవు. అంటే నది గురించి కానీ పుస్తకం గురించి కానీ వాహనం గురించి కానీ మన మనకి ఎలా ఇస్తారు ఇవి? ఒక నది ప్రవహిస్తుంది అని ఇస్తారు. ఇందులో నది కింద గీత గీస్తారు. గీత గీసిన పదం ఏకవచనమా బహువచనమని అడుగుతారు. అప్పుడు మనం ఏం చెప్పాలి? ఏకవచనం. బల్ల మీద పుస్తకం ఉన్నది, పుస్తకం కింద గీత గీస్తారు. అప్పుడు ఇది ఏ వచనం అని అడుగుతారు. అప్పుడు ఏం చెప్పాలి? ఏకవచనం. మనకు ఏకవచనాలంటే అవి ఎలా ఉంటాయి? ఒక ఒకే వస్తువు గురించి, అంటే పుస్తకం గురించి మాత్రమే అక్కడ చెప్తున్నారు కాబట్టి అది ఏకవచనం అవుతుంది. ద్వివచనం, ద్వివచనం అంటే రెండు వస్తువుల గురించి కానీ ఇంకా ఇద్దరు వ్యక్తులను గురించి కానీ. వస్తువులు అంటే అన్నీ ఇంకా ఏవైనా వస్తువులు, వాటి గురించి తెలియజేసేవే ద్వివచనాలు. ద్వివచనాలకు ఉదాహరణ చూద్దాం. ద్వివచనాలకు ఉదాహరణ చూద్దాం మనం. అంటే ఇది ఇది ఎక్కువగా సంఖ్య గురించి ఇందులో ఇందులోన సంఖ్య ఎక్కువగా తెలుస్తుంది మనకు. ఉదాహరణ చూడండి, రెండు చెట్లు, రెండు చెట్లు, ఇందులో రెండు చెట్లు కామ ఇద్దరు వ్యక్తులు, రెండు చెట్లు ఇద్దరు వ్యక్తులు, రెండు పుస్తకాలు, ఇలా రెండు జత, ఏవైనా జతగా ఉంటే రెండు పుస్తకాలు, ఇలా జతలను గురించి తెలియచేసేదే ద్వివచనం. ఇంకా మొదలగునవి చాలా వస్తాయి, విధంగా చాలా వస్తాయి. రెండు చెట్లు, ఇద్దరు వ్యక్తులు, రెండు పుస్తకాలు, ఇలాంటివి. ఇప్పుడు ఎక్కడ ఒక వాక్యం ఇచ్చుంటారు మనకు, మనకు పరీక్షల్లో ఒక వాక్యం ఇస్తారు. రెండు చెట్లు చాలా పెద్దవిగా ఉన్నాయి, చెట్ల కింద మనకు గీత గీసించుంటారు. గీత గీసినప్పుడు ఈ రెండు చెట్లు అనేది ఏ వచనం కింద వస్తుంది? ద్వివచనం కింద వస్తుంది. అప్పుడు రెండు పుస్తకాలు, రెండు పుస్తకాలు ఆ గదిలో ఉన్నవి, పుస్తకాల కింద గీత గీసింటారు. అప్పుడు అది ఏ వచనం కింద వస్తుంది? ద్వివచనం కింద వస్తుంది. ఇప్పుడు బహువచనం చూద్దామండి. ఇది అర్థమైంది అనుకుంటున్నా నేను. బహువచనం మూడోది వచ్చేసి బహువచనము. బహువచనము. బహువచనం అంటే ఏంటి? బహువచనం అంటే బహువచనం అంటే రెండు అంతకంటే ఎక్కువ వస్తువుల గురించి కానీ మనుషుల గురించి కానీ దేని గురించి అయినా తెలియజేసేదాన్ని బహువచనము అని అంటారు. రెండు కంటే ఎక్కువ ఉన్న వాటి గురించి తెలియజేసేదాన్ని బహువచనము అని అంటాం. రెండు కామ అంతకంటే ఎక్కువ అంతకంటే ఎక్కువ వస్తువుల గురించి కానీ వస్తువుల గురించి వ్యక్తుల గురించి కానీ వ్యక్తుల గురించి తెలియజేయునది తెలియ తెలియజేయునది బహువచనం. చూడండి, రెండు అంతకంటే ఎక్కువ వస్తువుల గురించి కానీ అంటే ఎక్కువ సంఖ్య ఎక్కువ సంఖ్య ఉంటుంది. ఇక్కడ రెండుగా రెండు ఉంది, మూడు నాలుగు ఐదు అలా ఎన్ని వస్తువుల గురించి అయినా కూడా తెలియజేసేదాన్ని ఏమంటాం? బహువచనం అని అంటారు. వ్యక్తులు కావచ్చు, వస్తువులు కావచ్చు, దేని గురించి అయినా తెలియజేసేదాన్ని బ బహువచనం అని అంటాం. ఉదాహరణ ఇక్కడ రాస్తాను చూడండి. ద్వివచనం మనకు తక్కువగా వస్తుంది, బహువచనం ఏకవచనం చాలా ఎక్కువగా వస్తుంది. చూడండి, పుస్తకములు. పుస్తకములు అంటే ఒకటే రెండా ఎన్ని చెప్పలేదాడ, కాబట్టి ఎక్కువ పుస్తకములు. పండ్లు లేదా ఫలాలు, రంగులు, కాగితాలు.
ఈ విధంగా ఇవి బహువచనంకి వచ్చేసి ఉదాహరణలు. ఇవి పుస్తకములు లేదా ఫలాలు లేదా పండ్లు, రంగులు, కాగితాలు, ఇవన్నీ కూడా బహువచనానికి ఉదాహరణలు. కొన్ని నిత్య ఏకవచనాలు, నిత్య బహువచనాలు కూడా ఉన్నాయి. నిత్య ఏకవచనాలు అంటే ఇంకా వాటిలో బహువచనం అనే పదం ఉండదు, బహువచనం అనేది ఉండదు, ఎప్పుడు నిత్యంగా అవి ఏకవచనాలు అంతే. చూడండి, ఇవి ఏకవచనం. నది, పుస్తకాలు, వాహనాలు. చూడండి, దీనికి బహువచనం వస్తుందా? నది అంటే నదులు, పుస్తకం అంటే పుస్తకాలు, వాహనము అంటే వాహ వాహనాలు. ఇలా దీనికి బహువచనం రాయొచ్చు. కానీ నిత్య ఏకవచనాలు అంటే వాటికి బహువచనాలు రాయలేం. ఇప్పుడు మనం ఏకవచనం, ద్వివచనం, బహువచనం గురించి నేర్చుకున్నాం కదా. నిత్య ఏకవచనాలు కూడా ఉన్నాయని చెప్పాను, అవేంటో నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. నిత్యేక వచనాలు, నిత్యేక వచనాలు అంటే ఏంటి? కేవలం ఏకవచనం మాత్రమే ఉంటుంది, అందులో బహువచనం అసలు రాదు. ఓన్లీ ఆ వస్తువులకు కానీ ఆ దాంట్లకు ఏకవచనం మాత్రమే వస్తుంది, బహువచనం లేదా అంటే అవి నిత్యంగా ఏకవచనాలు, బహువచనాలు లేవు వాటికి. వాటిని నిత్యైక వచనాలు అని అంటారు. చూడండి, నిత్యైక వచనాలు, నిత్యైక వచనాలు అంటే వీటికి బహువచనాలు ఉండవు, కేవలం ఏకవచనమే ఉంటుంది. కేవలం ఏకవచనం మాత్రమే ఉండి ఏకవచనము ఏకవచనము మాత్రమే ఉండి బహువచనాలు బహువచనాలు లేని వాటిని నిత్యైక వచనాలు అంటారు. నిత్యంగా అవి కేవలం ఏకవచనాలు మాత్రమే, నిత్యైక వచనాలు అంటారు. చూడండి ఉదాహరణ, కేవలం కేవలం ఏకవచనం మాత్రమే ఉండి బహువచనం లేని వాటిని నిత్యైక వచనాలు అని అంటారు. కేవలం ఇవి ఏకవచనం మాత్రమే ఉంటుంది, బహువచనాలు ఉండవు. చూడండి ఉదాహరణ రాద్దాం. ఉదాహరణ వరి, జొన్న, జొన్న ఉంటుంది, వరి, జొన్న, వరి, అన్నము, వరి, అన్నము, అన్నము, అక్కడ, ఇక్కడ, ఇంగువ, ఉప్పు, ఉప్పు మొదలగునవి. చూడండి, ఇక్కడ వరి అని ఉంది. వరి, వరి అంటే వర్లు అంటామా? అనం. కాబట్టి ఇది ఎప్పుడు ఏకవచనమే. అన్నము, అన్నాలు అంటామా? అనం. అన్నము అంటే అన్నం అంతే. దీనికి బహువచనం అన్నాలు అని అనం లేదు. ఇది ఎప్పుడు నిత్యంగా ఏకవచనమే. అక్కడ ఏకవచనం, అక్కడలు అని చెప్పము. ఇక్కడ ఏకవచనం, ఇక్కడలు అని చెప్పం. దీనికి మీకు డౌట్ ఉంటే మీరు లు రు అని యాడ్ చేసుకొని చూడండి, రాదు. ఇంగువ, ఇంగువ అంటే ఇంగువలు అనం, ఇంగువ అంతే. ఉప్పు, ఉప్పు కూడా నిత్య ఏకవచనం. ఉప్పుని ఉప్పులు అని అంటామా? అనం. కాబట్టి అది ఎప్పుడు నిత్య ఏక వచనం. నిత్య బహువచనం చూద్దామండి. నిత్య నిత్య బహువచనాలు, నిత్య బహువచనాలు నిత్య బహువచనాలు అంటే ఏంటి? కేవలం బహువచనాలు మాత్రమే ఉంటాయి. దీంట్లకు ఇందులో వచ్చే వాటికి ఏకవచనాలు ఉండవు. కేవలం కేవలం బహువచనాలు మాత్రమే ఉండి కేవలం బహువచనాలు మాత్రమే ఉండి మాత్రమే ఉండి ఏకవచనాలు ఏక ఏకవచనాలు లేని వాటిని లేని వాటిని నిత్య బహువచనాలు అని అంటారు.
నిత్య బహువచనాలు అని అంటారు. చూడండి, ఇందులో వచ్చే పదాలకు కేవలం బహువచనాలు మాత్రమే ఉండి ఏకవచనాలు ఉండవు. అవి నిత్యంగా బహువచనాలు మాత్రమే, ఏకవచనాలు ఉండవు వాటికి. అలాంటి వాటిని నిత్య బహువచనాలు అని అంటారు. ఉదాహరణలు చూద్దాం, మీకు అర్థమవుతుంది. ఉదాహరణ చూడండి, నిత్య బహువచనాలకు ఉదాహరణ రాగులు, కందలు, రాగులు, కందలు, కందులు, అందరూ, అందరూ, కొందరు, నీళ్ళు, పాలు, వడ్లు మొదలైనవి. చూడండి, రాగులు, కందులు, అందరూ, కొందరు, నీళ్ళు, పాలు, నీళ్ళు, పాలు. చూద్దాం. రాగులు, రాగులు అంటే రా రాగు అంటామా? రాగులు అవి ఎప్పుడు రాగులు అంతే, రాగులు ఎప్పుడు నిత్య బహువచనాలు. కందులు, కంది, రాగి అంటారు, కానీ అవి కొన్ని ప్రాంతాలలో మాత్రమే పరిమితమైన పదాలు. ఇవి ఎప్పుడు నిత్య బహువచనాలుగానే పరిగణింపబడతాయి. రాగి, కంది అని అనడం ఆ ప్రాంతానికి మాత్రమే, అవి వాటికి ఏకవచనాలు లేవు, వాళ్ళు సొంతంగా పిలుచుకునే పేర్లు అవి. కాబట్టి ఇవి నిత్య బహువచనాలు. రాగులు, కందులు, అందరూ, అందరూ ఉంది, అంది వస్తుందా? రాదు. కొందరు, కొంది రాదు, ఏకవచనం రాదు వీటికి. నీళ్ళు, నీళ్ళు ఏకవచనం ఏమిటి? నీరు అంటే ఏకవచనమా? కాదు. నీళ్ళు, నీరు అంతా ఒకటే, ఇది ఏకవచనం లేదు. పాలు, పాలుకు ఏకవచనం లేదు. వడ్లు మొదలైనవి. ఇవన్నీ నిత్య బహువచనాలు, నిత్య ఏకవచనాలు, నిత్య బహువచనాలు. ఓకే అండి, నేనైతే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Okay, thank you.